హలో అండి అందరికీ, this is doctor Padmaja, dentist. చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, లాస్ట్ దవడపళ్ళు ఉంది కదా, దాన్ని wisdom tooth అంటారు, అచ్చ తెలుగులో జ్ఞానదంతం అని కూడా అంటారు. ఈ పళ్ళు తీపించుకుంటే ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తాయేమో అని కొంతమంది భయపడుతూ ఉంటారు. తీపించుకుంటే ఎలాంటి సమస్యలు రావండి. ఇంకా తీపించుకోకుండా ఉంటేనే, ఆ నొప్పిని భరిస్తూ అలాగే ఉంటేనే మీకు ఇంకా సివియర్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
సివియర్ హెడేక్ రావటం, చెవి నొప్పి రావటం, లేదా తలనొప్పి చెవి నొప్పి ఒకేసారి రావటం, చిగుర్ల వాపు రావటం జరుగుతుంది. అంతేకాకుండా
ఈ జ్ఞానదంతం తీసుకోకుండా అలాగే ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, పంటికి పంటికి అలాగే చిగురు మధ్యలో మనం తిన్న ఫుడ్ అంతా ఇరుక్కపోయి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అనమాట. పస్ డిశ్చార్జ్ అయిపోతుంది. అక్కడ ఇరుక్కున్న ఫుడ్ వల్లనే ఇదంతా సివియర్ ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అందుకే జ్ఞానదంతం తీసుకోవడం చాలా బెటర్.